Hi bro.
Hi bro.
Next andhra లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
tdp వస్తుంది.
tdp ఎందుకని బ్రో?
అంటే ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది కదా బ్రో. మొత్తం janasena ఇంకా అందరూ కలిసి ఒకేసారిగా చేస్తున్నారు కదా. సో మా ఏరియా సైడ్ అయితే మొత్తం tdp సైడ్ మొత్తం అంతా. సో tdp రావాలనుకో.
అంటే jagan గారి పరిపాలన ఏం బాగాలేదంటారా?
బాగాలేదు కాబట్టి మేము andhraలో ఉండి ఇక్కడ వచ్చి చేసుకుంటున్నాం అంటే ఆయన వల్లే కదా బ్రో. సో మా అక్కడ ఏం లేదు కాబట్టే ఇంకా ఇక్కడికి వచ్చి ఇంతలా కష్టపడాల్సి వస్తుంది. అదే.
సంక్షేమ పథకాలు ఏం అందలేదంటారా? అంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకు.
అందలేదు బ్రో. కరెక్ట్‌గా చెప్పాలంటే నేను బీటెక్ ఫైనల్ ఇయర్ ఉండగా నా ఫీజు కూడా పడలేదు. దానికోసం కలెక్టరేట్‌కి వెళ్ళి ఫార్వర్డ్ చేయడం వల్ల నాకు లాస్ట్ సెమ్‌లో చాలా ఇబ్బంది కూడా అయింది. సో ఆయన చేసే పథకాలన్నీ ఏదో వెరైటీ వెరైటీ అయిపోయినాయి తప్ప ఒక్కటి కూడా యూజ్‌ఫుల్ అయితే ఏమీ లేదు. నాకైతే సెట్ అనిపించలేదు.
అంటే ఇప్పుడు tdp వచ్చినా కూడా డెవలప్మెంట్ జరుగుతుందనే నమ్మకం ఉందా మీకు?
ఆ! ఉంది బ్రో.
అంటే ప్రజెంట్ రాష్ట్రం అనేది ఎక్కువ అప్పుల్లో ఉంది కదా, ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో IT కానీ ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారనుకుంటున్నారా?
లేదు బ్రో. ఇప్పుడైతే టైం పట్టేస్తది. ఇప్పుడు tdp వచ్చినా గానీ టైం పడతది. దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ అయినా పడతది. 2 ఇయర్స్ మొత్తం అన్నీ కాలిక్యులేషన్ చేసుకొని అన్నీ చేసేటప్పటికి టైం పట్టేస్తది మొత్తం. అప్పుడు దాకా ఏంటంటే ఇయన్నీ చేసుకొని క్లియర్ అయిన తర్వాత మనది IT ఏమైనా డెవలప్ చేస్తే యాక్చువల్ అయితే మన chandrababu గారు అయితే ఇంత హైదరాబాద్ కూడా డెవలప్ చేసింది మాక్సిమం ఆయనే. ఆయన చేయడం వల్ల ఇప్పుడు హైటెక్ సిటీ ఇయన్నీ కూడా ఆయన వల్లే ఫేమస్ అయినాయి. అది నాకు తెలుసు. ఎందుకంటే అప్పుడు నేనున్నాను.
అంటే ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అంటున్నారు కదా, 175కి 175 కొట్టాలి, ఈసారి కొట్టబోతున్నాం అంటున్నారు. అంటే ఏ ధీమాతో ఏ ధైర్యంతో ఆయన చెప్తున్నారు ఇలా?
మన డేటా అంతా ఆయన దగ్గరే ఉంది కదా బ్రో. ఇప్పుడు ఆయన మొత్తం పెట్టి చాలా మందిని మొత్తం మేనేజ్ చేసుకున్నారు. మన డేటా మొత్తం చాలా తీసుకున్నారు. ఏమో ఏమైనా చేయొచ్చేమో. మొన్న కూడా అలాగే జరిగిందన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాలంటీర్లు కూడా వాళ్ళ కంట్రోల్‌లోనే ఉన్నారు. సో నాకైతే అదే అనిపిస్తుంది. దానివల్ల ఇది అనిపిస్తుంది.
అంటే chandrababu naidu pawan kalyan గారు ఇద్దరు కలవడం కరెక్టే అంటారా?
కరెక్టే బ్రో.
కరెక్టే అంటారు. దానివల్ల అంటే ఎవరికి లాభం వస్తుంది? tdpకే janasena కు లాభమా?
ఎవరికీ లాభం లేదు కానీ ఏదన్నా మంచి చేస్తారు. janasena ఎప్పుడూ మంచి చేస్తారు. సో ఆయన ఇప్పుడు నేనైతే janasena టైప్. సో ఆయన ఏమైనా చేసి కలిసి చేస్తున్నారు కాబట్టి ఏమైనా మిస్టేక్ చేయరు అని నమ్మకం ఉంది. కలిసి చేస్తే బెస్ట్ అనిపిస్తుంది.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ andhraలో రాబోతుంది అధికారంలోకి?
tdp, janasena bro రెండు.
Thanks bro.
Okay.